ఒకవేళ ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో అయ్యా ఏడ్పుతో నేను బ్రతుకుతున్నా జీవితాంతం ఏడ్పే ఉంటుందా జీవితాంతం దుఃఖమే ఉంటుందా జీవితాంతం కన్నీళ్ళే ఉంటాయా జీవితాంతం ఆర్థాద్వన్లతోనే ఒకవేళ నేను బ్రతుకుతూ ఉంటానా జీవితాంతం ఈ ఏడ్పే నా బ్రతుకులో అని ఒకవేళ గుండెల్లో కుంగుదలతో ఈరోజు ప్రార్థనకు వస్తే నా ప్రభు అంటాడు సాయంకాలము ఏడ్పు వచ్చి రాత్రి అంతా ఉండిన ఉదయం తప్పకుండా నీకు సంతోషం కలగబోతుంది రాత్రి తర్వాత ఉదయం ఏ చీకటి తర్వాత వెలుగు మారా తర్వాత మాధుర్యం దాచుకొని ఉన్నట్లుగా ఒకవేళ గడిచిన ఏడాది దుఃఖాన్ని అనుభవించిన సంవత్సరమేమో ఆయన దయ కిరీటంగా నీ తల మీద ఉంది కదా ఏసు నామం పేరిట రెండు వేల ఇరవై ఐదు సంతోషంగా బ్రతికిన దినాలుగా దేవుడు చెయ్యునుగాక